అంగన్వాడీలు తమ సమస్యలు పరిష్కరించాలని నలభై రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మెకు మద్దతుగా అంగన్వాడీల పట్ల ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ కార్మిక సంఘాల రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు నగరంలో భారీ ర్యాలీ అనంతరం శ్యామల సెంటర్లో రాస్తారోకో నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా C I T U, A I T U C, I F T U, I N T U C, T N T U C, Congress, C P M, C P I ఆధ్వర్యంలో కోటిపల్లి బస్టాండ్ నుండి శ్యామల సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ రాస్తారోకో చేశారు. సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం సుందర్బాబు, బి రాజులోవా, ఏఐటియుసి జిల్లా కన్వీనర్ కె రాంబాబు, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి కె జోజీ, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తీడా ఆదిబాబు, సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్, నగర కార్యదర్శి బి పవన్, సిపిఐ నగర కార్యదర్శి కొండలరావు, కాంగ్రెస్ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఓట్ల కోసం ఊరూరా తిరిగి ఎవరు అడక్కపోయినా హామీలు ఇచ్చి గద్దెనెక్కాక పరదాల చాటున దాక్కుని ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. లక్షల రూపాయలు భారాలు మోపి అంగన్వాడీలకు వేతనాలు పెంచకుండా నలభై రెండు రోజులుగా సమ్మె చేస్తుంటే బెదిరింపులకు పాల్పడిన సిగ్గుచేటని విమర్శించారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా, నాయకులు బిల్డర్ బాబీ తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీలు తమ సమస్యల పరిష్కారం కోసం నలభై రోజులుగా నిరవధిక సమ్మె చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది. ఈవేళ లక్ష పైబడి ఈవేళ అంగన్వాడీలు వాళ్ళ సమస్యలు పరిష్కరించమని వాళ్ళు కనీస వేతనాలు అడుగుతున్నారు, గ్రాడ్యుటీ అడుగుతున్నారు. ఈవేళ సెంటర్లకు ఇచ్చేటువంటి ఏదైతే ఆహారం ఉందో లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం అడుగుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈవేళ లక్షల సంఖ్యలో ఉన్నటువంటి లబ్ధిదారుల్ని అట్లాగే లక్షల సంఖ్యలో ఉన్న అంగన్వాడీల్ని ఈరోజు వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈవేళ ఏమీ పట్టనట్లుగా వ్యవహారం చేస్తూ ఉంది. ఈరోజు అంగన్వాడీలు ఎస్మా ప్రయోగించి సమ్మె నోటీసులు ఇచ్చి వాళ్ళు బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తుంది తప్పితే ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సమస్యల పరిష్కారానికి పూనుకోలేదు. నలభై రోజులు గడుస్తుంది. రాష్ట్ర చరిత్రలో ఈవేళ నలభై రోజులుగా సమ్మె చేసినటువంటి చరిత్ర ఈరోజు అంగన్వాడీలకు ఉంది. ప్రభుత్వం ఈరోజు మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వం భయపడుతూనే అంగన్వాడీలు భయపెట్టాలని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు ఎంత భయపెట్టినా ఈరోజు అంగన్వాడీలు భయపడేది లేదు. కాబట్టి వీళ్ళ వాళ్ళు ఎంట రాష్ట్ర ప్రజలు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు అంగన్వాడీల పక్షాన్ని నిలబడ్డాయి. కాబట్టి ప్రభుత్వానికి వాళ్ళ సమస్యలు పరిష్కరించడం తప్పితే ఈరోజు ప్రభుత్వానికి గత్యంతరం లేదని చెప్పేసి ఈరోజు మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
గత నలభై రోజుల దగ్గర నుంచి అంగన్వాడీసు అలాగే హెల్పర్స్ సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు న్యాయమైన డిమాండ్స్ ఏ అయితే ఉన్నాయో వాళ్ళు జీతం కోసం పెంపుదల ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు జరపమని కోరిక మేరకే వాళ్ళు తపతపాలుగా విన్నవించుకున్న పట్టించుకో ప్ర రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోని మీదట వాళ్ళు సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. సుమారు నలభై రోజులు పైబడే వాళ్ళు ఆడవాళ్ళు నిత్యం ఇరవై నాలుగు గంటలు పండుగ పబ్బం లేకుండా రోడ్లెక్కి దర్శన నిర నిరసన కార్యక్రమాలు తెలియపరుస్తున్న కనీసం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాధలు పట్టించుకోకుండా ఇంకా ఇబ్బందులు గురి చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది.